Hi friends, welcome to Kodam talks. నేను మీ బాలు. ముందుగా మీ అందరికీ కూడా జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చేనేత అంటే మన భారత సంస్కృతి, మన యొక్క సాంప్రదాయం, వెలకట్టలేని విలువైనటువంటి ఈ చేనేత గుడ్డనే మన సంస్కృతికి సాంప్రదాయానికి నిలువెత్తు నిదర్శనం. మరి అలాంటి చేనేత యొక్క శ్రమజీవి కష్టాన్ని మనం గుర్తించి మనం ఈ ఒక్క రోజైనా సరే మనం చేనేత గుడ్డను ధరించినట్టయితే వారి యొక్క కష్టాన్ని మనం గుర్తించి వారి కుటుంబాన్ని ఒక్కరోజు పోషించగలిగిన వాళ్ళం అవుతాం. అలాగే మన సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడిన వాళ్ళం కూడా మనమే అవుతాం. కాబట్టి మిత్రులారా, మన చేనేత వస్త్రం యొక్క విలువను గుర్తించి చేనేత వస్త్రాన్ని ధరిస్తూ చైనా వస్త్రాన్ని మనము దూరం పెట్టి మన సంస్కృతిని సాంప్రదాయాన్ని కాపాడాలని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.